హల్లెలూయా. మన దేవుడు మన అవసరాలు ఎరిగిన దేవుడు. మనకేమి కావాలో కూడా ఆయనకు తెలుసు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మీరు చింతించొద్దు. అవన్నీ కావాలని మీ పరలోక దేవునికి తెలుసు అని యేసు ప్రభు మనల్ని ధైర్యపరుస్తున్నారు. ఆకాశ పక్షుల్ని పోషిస్తున్న నేను ఆకాశ పక్షుల కన్నా మిక్కిలి విలువైన మిమ్మల్ని పోషించలేనా అని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి యేసుక్రీస్తు మన తండ్రి అయిన దేవుని దగ్గర మన విషయమై ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. మనకి ఏది కావాలో తండ్రి ద్వారా మనం పొందుకున్నట్లుగా, దేవుడు మన పక్షంగా కార్యాలు జరిగించినట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు మన పక్షంగా విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. కాబట్టి మన అవసరాల నిమిత్తము, మనకు కావలసిన వాటి గురించి మనం ఎప్పుడు కూడా బాధపడవలసిన అవసరం లేదు, చింతపడవలసిన అవసరం లేదు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా ఇచ్చే దేవుడు మనకున్నారు. కాబట్టి భయపడకుండా దేవుని సన్నిధిలో ధైర్యముగా ఉండి మీ అవసరాలన్నింటినీ కూడా దేవునికి తెలియచేసి దేవుని ద్వారా పొందుకోవాల్సిందిగా కోరుతున్నాను. దేవుడు మీ ప్రతి అవసరము యేసుక్రీస్తు మహిమలో, తండ్రి అయిన దేవుని మహిమలో తీర్చునుగాక. ఆమేన్.